Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు విడుదలైన డిఏ అరియర్లు ఎవరికి జమ అవుతాయి, ఎవరికి జమ కావు, ఇంకా ఎన్ని డిఏలు రావాలి, వాటి గురించిన పూర్తి వివరాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో పిఆర్సీకి సంబంధించిన సమాచారం, డిఏ బకాయిలకి సంబంధించిన సమాచారం మరియు ఉద్యోగులు పెన్షన్లకు సంబంధించిన జీతాలు పెన్షన్ల గురించి తాజా సమాచారం అందజేయబడుతుంది. అటువంటి సమాచారం కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ డిఏ అరియర్ బిల్లుల చెల్లింపులపై తాజా సమాచారం. ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించిన డిఏ అరియర్లు ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నవి ఎన్ని డిఏలు, ప్రస్తుతం చెల్లిస్తుంది ఎన్ని డిఏలు, ఇక ఎన్ని డిఏలను చెల్లించవలసి ఉన్నది అనే విషయాల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూసినట్లయితే ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి మరియు పెన్షన్లకు సంబంధించి, ముఖ్యంగా సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి డిఏలు అయితే రావాల్సి ఉన్నది. ఇది రెండు వేల పద్దెనిమిదో సంవత్సరం తాలూకు డిఏ. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి రెండు వేల ఇరవై డిసెంబర్ వరకు ఉండేటువంటి డిఏ ముప్పై నెలలకు సంబంధించి ఒక డిఏ ఉంది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది డిఏకి సంబంధించి ఇది రెండు వేల పంతొమ్మిది జనవరి నుంచి రెండు వేల ఇరవై ఒకటి జూలై వరకు, అనగా మరో ముప్పై నెలలకు సంబంధించి డిఏ అయితే పెండింగ్లో ఉన్నాయి. వీటికి అప్పట్లో ఈ బిల్లులు కూడా తయారు చేసి మూడు విడతలు మూడు విడతలు అంటే ఒక్కొక్క డిఏకి మూడు విడతలు చొప్పున రెండు డిఏలకి ఆరు విడతల చొప్పున అరియర్లకి బిల్లులు తయారు చేసి గ్రీన్ ఛానల్లో పొందుపరచడం జరిగింది. అవి నాటి నుంచి నేటి వరకు అలాగే గ్రీన్ ఛానల్లో ఉన్నాయి. ఆ తదుపరి వచ్చినటువంటి డిఏలు అన్నీ కూడా పిఆర్సీలో కలిపేయటం జరిగింది అప్పుడు గవర్నమెంట్. తర్వాత పిఆర్సీ వచ్చిన తర్వాత మరో రెండు డిఏ అరియర్స్ అయితే రావాల్సి ఉన్నవి. రెండు డిఏలకి అరియర్స్ రావాల్సి ఉంది. అయితే ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ఏంటంటే ప్రభుత్వం పదకొండు వందల కోట్ల రూపాయలని డిఏ డిఆర్ అరియర్స్ చెల్లింపుల కోసం విడుదల చేసింది కదా. అది ఏంటంటే రెండు వేల పద్దెనిమిదో సంవత్సరపు తాలూకు డిఏకి సంబంధించి ముప్పై నెలల అరియర్స్ కోసం విడుదల చేసి చేయడం జరిగింది. వీటిని మూడు ఇన్స్టాల్మెంట్లో జమ చేస్తామని అప్పటి ప్రభుత్వం అయితే జీవోను కూడా జారీ చేసి ఉంది. ఇక మనం చూస్తున్నాం. అయితే ఎట్టకేలకు ఆరు సంవత్సరాల తర్వాత అరియర్స్కి పాక్షిక మోక్షం కలిగినట్లు మనం చూస్తూ ఉన్నాం. కానీ రెండు వేల ఇరవై రెండు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగులో పెట్టినటువంటి ఉద్యోగుల సరెండర్ లీవ్స్ పరిస్థితి అయితే సమాచారం లేదు. ఇక జూలై రెండు వేల పద్దెనిమిది డిఏను మనం ఇందాక చెప్పుకున్నట్లుగా నవంబర్ నాలుగు రెండు వేల ఇరవయో తేదీన జిఓ ఎంఎస్ నెంబర్ తొంభై నాలుగు ద్వారా విడుదల చేయడం జరిగింది. అప్పటికి డిఏ అనేది ఇరవై ఏడు పాయింట్ రెండు నాలుగు ఎనిమిది శాతం ఉండేది. అది three point one four four percent పెరిగి ముప్పై పాయింట్ మూడు తొమ్మిది రెండు శాతం చేరుకుంది. వీటికి సంబంధించి జనవరి ఒకటి రెండు వేల ఒకటి నుంచి ఉద్యోగులు మరియు పెన్షన్లు నగదు రూపంలో తీసుకున్నారు.
వాటి తాలూకు మిగిలినటువంటి ఆ ముప్పై నెలల అరియర్స్ని జూలై రెండు వేల పద్దెనిమిది నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై వరకు ముప్పై నెలల అరియర్స్ని మూడు సమాన విడతల్లో చెల్లించాలని జీవో తొంభై నాలుగులో పేర్కొన్నారు. అలాగే రెండు వేల పంతొమ్మిది జనవరి డిఏకు సంబంధించి జీవో నెంబర్ పద్నాలుగును విడుదల చేయడం జరిగింది అప్పట్లో. దాని ద్వారా three point one four four percent D A పెంపుదల ఉంది. ఈ రెండు జీవోలకు సంబంధించినటువంటి డిఏ అరియర్లని మూడేసి విడతల చొప్పున, అనగా రెండు రెండు వేల పద్దెనిమిది జులై డిఏని మూడు విడతలు, రెండు వేల పంతొమ్మిది జనవరి డిఏ అరియర్లు మూడు విడతలు, అనగా ఆరు విడతల బిల్లును తయారు చేసి ఆన్లైన్లో రెండు వేల ఇరవై ఒకటిలోనే సబ్మిట్ చేయడం జరిగింది. అయితే ఓపీఎస్ వారికి ఇవన్నీ కూడా వాళ్ళ పిఎఫ్ అకౌంట్కి అయితే అరియర్లు జమ అయ్యాయి. ఇక సిపిఎస్ వారికి, పెన్షనర్లకు, పురపాలక పాఠశాలలో పనిచేసే ఉపాధ్యాయులకు చెందిన ఈ బిల్లు అన్నీ కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు గ్రీన్ ఛానల్లోనే ఉన్నాయి. అయితే ఆ మేరకు ఆరు సంవత్సరాల తరువాత, అప్పటి నుంచి ఇప్పటికి ఆరు సంవత్సరాలు అయింది. ఈ ఆరు సంవత్సరాల తర్వాత సిపిఎస్ ఉద్యోగులకి, మున్సిపల్ పాఠశాల ఉపాధ్యాయులకి మరియు పెన్షనర్లకి ఆ రెండు డిఏలు అయితే క్రెడిట్ అయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. అందులో కూడా రెండు వేల పద్దెనిమిది డిఏకి సంబంధించి మూడు బిల్లులు అరియర్స్ను ఇప్పుడు చెల్లింపులు జరుగుతూ ఉన్నాయి. పదకొండు వందల కోట్ల రూపాయలు వాటి కోసమే అని తెలుస్తుంది. మరి ఒక్కొక్కరికి సుమారుగా ఈ డిఏ అరియర్ల వల్ల ఇరవై వేల రూపాయల నుంచి ముప్పై వేల రూపాయల వరకు జమ అయ్యేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక పిఆర్సీ తర్వాత వచ్చినటువంటి రెండు డిఏలు ఉన్నాయి. ఆ రెండు డిఏల అరియర్స్ మాత్రము ఇంతవరకు వాటికి బిల్లులు చేయలేదు. వచ్చిన తర్వాత బిల్లులు చేసిన తర్వాత రేపు ఫ్యూచర్లో అవి జమ అయ్యడానికి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు వచ్చేటువంటి ఇప్పుడు జమ అయ్యేటువంటి ఈ బిల్లులు చూసినట్లయితే డిఎస్సి రెండు వేల మూడు వారికి ఇంచుమించుమించుగా సుమారుగా ఇరవై ఎనిమిది వేల రూపాయలు, డిఎస్సి రెండు వేల ఆరు వారికి ఇరవై ఐదు వేల రూపాయలు, రెండు వేల ఎనిమిది డిఏ రెండు వేల ఎనిమిది డిఎస్సి వారికి ఇరవై రెండు వేల రూపాయలు, రెండు వేల పన్నెండు డిఎస్సి వారికి ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు, రెండు వేల పద్నాలుగు డిఎస్సి వారికి పద్దెనిమిది వేలు, రెండు వేల పద్దెనిమిది డిఎస్సి వారికి మూడు వేల రూపాయల చొప్పున వారి ఖాతాల్లో అయితే ఈ బకాయిలు చెల్లింపులు జరుగుతాయి.